ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనో వచనము నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా గమనించండి. ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను. ప్రియులారా, ఈ మాట అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి పత్రిక రాస్తూ తను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో, ఏ విధంగా దేవుడు తనను కాపాడుతూ వచ్చాడో ఈ విషయాలు మరి తిమోతి గారికి పౌలు గారు రాస్తూ ఉన్నాడు. ప్రియులారా, తన సేవా జీవితంలో తను ఎదుర్కొన్నటువంటి సమస్యలు, మరి పౌలు గారు ఎదుర్కొంటూ వచ్చినటువంటి ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, వీటన్నిటిని గురించి కూడా మరి తన చివరి కాలంలో తిమోతి గారికి రాసి చెబుతూ తిమోతిని, ప్రియులారా, భక్తుడైనటువంటి తిమోతిని ఆయన బలపరుస్తూ ఉన్నాడు, ప్రోత్సహిస్తూ ఉన్నాడు ప్రోత్సహిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి పౌలు గారు తన సేవా జీవితంలో ఏ విధముగా తను శోధన అనుభవిస్తూ వచ్చాడు, ఏ విధంగా శత్రువు తన మీద దాడి చేస్తూ వచ్చాడు, ప్రియులారా, మరి అధ్యాయంలో చాలా చక్కగా రాస్తూ వచ్చినాడు. చూడండి, పద్నాలుగో వచనంలో, అలెగ్జాంద్రు అను కంచెరివాడు నాకు చాలా కీడు చేసెను, అతని క్రియల చొప్పున ప్రభువు అతనికి ప్రతిఫలమిచ్చును. ప్రియులారా, మరి తన జీవితంలో అలెగ్జాంద్రు అనేటువంటి వ్యక్తి తను పరిచర్య, తను సేవ చేసేటువంటి తరుణంలో ఈ అలెగ్జాంద్రు అనేటువంటి వ్యక్తి పౌలు గారిని ఎంతో మరి ఎదిరించాడు, ఎన్నో రకాలుగా కీడు చేస్తూ వచ్చాడు. ప్రియులారా, చూసారా? అయితే పౌలు గారిలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, ఏ మాత్రము కూడా తనంతట తాను అలెగ్జాంద్రు మీద చర్య తీసుకోవటానికి, లేకపోతే అలెగ్జాంద్రు మీద పగ తీర్చుకోవటానికి ఏ మాత్రము కూడా పౌలు గారు ఆలోచించలేదు. ఏం చేశాడు అంటే ప్రభు చేతికి తనను అప్పగించాడు. ప్రియులారా, ఇది ఆత్మీయంగా ఉన్నతముగా ఎదిగినటువంటి వ్యక్తులు చేసేటువంటి పని. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా, మనుషులు మనలను ఇబ్బంది పాలు చేసినా, శ్రమల పాలు చేసినా, వారు మనలను ఎన్నో విధాలుగా అవమానపరచి మన సాక్ష్యమును పాడు చేసిన, ప్రియులారా, ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి పౌలు వలె నీవు నేను కూడా ఆ వ్యక్తులను ప్రభువుకు అప్పగించాల, ప్రభు చేతికి మనము అప్పగించాల. కానీ మనము అనేక సార్లు పౌలు వలె మనం చేయలేకపోతున్నాం. పౌలు దేవునికి అప్పగిస్తూ ఉంటే మనమేమో మనకు మనమే పగ తీర్చుకోవాలని, మనకు మనమే ఏదో ఒకటి చేయాలని అనేక సార్లు మనము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కనుకనే ప్రియులారా, మన యాత్రా జీవితంలో, మన సేవా జీవితంలో, లేకపోతే విశ్వాస జీవితంలో ఎన్నో సమస్యలను మనము ఎదుర్కొంటూ ఉన్నాం. అనేక విధాలుగా మనం నష్టపోతున్నాం, అవమానపరచబడుతూ ఉన్నాం. అయితే అపోస్తులైనటువంటి పౌలు గారు తనకు కీడు చేసిన వారైనా, తనకు నష్టము చేసిన వారైనా అందరిని కూడా ప్రభు చేతికి అప్పగిస్తూ వచ్చాడు. ప్రియులారా, నీవు నేను చేయవలసినటువంటి పని కూడా ఇదే. ప్రభు చేతికి మనం అప్పగించాల. అప్పుడే ప్రభువు మన పక్షముగా కార్యం చేస్తాడు. ఇంకొక విషయం ఏమిటంటే, మరి సువార్త పౌలు గారి ద్వారా విస్తారంగా వ్యాపించాలని ఆయన కోరుకుంటూ వచ్చాడు. ప్రియులారా, అందువల్ల ఏమైందంటే ఏమైంది అంటే తను ప్రభు కొరకు నిలబడుతూ వచ్చినప్పుడు, ప్రభు పక్షముగా మాట్లాడుతూ వచ్చినప్పుడు పౌలు గారు మనుషులందరూ కూడా తనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎవరు కూడా పౌలు పక్షంగా నిలబడటానికి మరి ఇష్టపడలేదు, భయపడ్డారు, భయపడుతూ వచ్చారు. అయితే ప్రియులారా, మరి ఆ సమయంలో పౌలు గారు అంటున్నటువంటి మాట చూడండి, పదహారవ అధ్యాయంలో, నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి, ఇది వారికి నేరముగా ఎంచబడకుండునుగాక. ప్రియులారా, అపోస్తులైనటువంటి పౌలు గారి యొక్క ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి స్థితి ఈ మాటలో కూడా మనకు తెలియచేయబడుతుంది. మరి అందరూ తనను విడిచిపెట్టి వెళ్ళిపోతే, మనుషులందరూ కూడా తనను విడిచిపెట్టి వెళ్ళిపోతే, పౌలు గారు అంటున్నాడు, దేవుడు వారికి ఇది నేరముగా ఎంచకుండా ఉండునుగాక. ప్రియులారా, మనమైతే ఏం చేస్తాం ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు?
మన ద్వారా వాళ్ళు మేలు పొందుతూ వచ్చినప్పుడు, వాళ్ళకు మనము అనేకమైనటువంటి మేలులు ఉపకారములు చేస్తూ వచ్చినప్పుడు, ఎన్ని విధాలుగా మనము మన పక్షంగా నిలబడకుండా మనల్ని విడిచిపెట్టి పారిపోతే మనం ఎన్ని విధాలుగా వారిని దూషిస్తాం, ఎన్ని విధాలుగా మనము ఇతరులకు వారి గురించి చెడుగా చెబుతాము. అయితే ప్రియులారా, అది మన ఆధ్యాత్మికమైనటువంటి అంతస్తు అది. కానీ పౌలు అలా చేయలేదు. పౌలు యొక్క ఆత్మీయమైనటువంటి అంతస్తు ఆత్మీయమైనటువంటి అంతస్తు అది ఎంతో గొప్పది, ఎంతో ఉన్నతమైనటువంటి ఆత్మీయమైన అంతస్తులో ఉన్నాడు. అందుకనే మనుషులు ఎవ్వరు కూడా ఆయన పక్షంగా నిలబడకపోతే ఇది ప్రభు వారికి మరి నేరంగా ఎంచకుండా ఉండునుగాక అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, పౌలు వల్లే మనం కూడా మన పక్షంగా ఎవరైనా నిలబడినా నిలబడకపోయినా వారిని బట్టి మనము ఏ మాత్రం కూడా కృంగిపోకూడదు. మన యాత్రా జీవితంలో, విశ్వాస సేవా జీవితంలో వారు మన పక్షంగా నిలబడతారు అని మనము ఆశపడవలసినటువంటి ఆశపడకూడదు. ఎందుకంటే ఎందుకంటే ప్రియులారా, ఎవరు ఏ విధంగా ఉంటారో మనకు తెలియదు. అందుకని దేవునినే మనము తోడుగా చేసుకోవాలి. పౌలంతటి వాడినే అందరూ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇంకా నీవు నేను ఏ పాటి వారమండి, ఏ పాటి వారం? అందుకనే మనము మనల్ని ఎవరైనా విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు మనము కృంగిపోకుండా పౌలు పౌలు గారి వల్లే మనము కూడా ధైర్యంగా నిలబడే వారంగా ఉండాలి. అయితే ప్రియులారా, ఇక్కడ ఇక్కడ నా పక్షంగా నిలబడలేదు, అందరూ నన్ను విడిచిపోయారు అంటే అందరూ విడిచిపెట్టినా కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టేవాడు కాదు. నేను నిన్ను ఎన్నడూ విడువను, ఏ మాత్రము కూడా ఎడబాయను అని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు. ప్రియులారా, మనుషులు విడిచిపెట్టి వెళ్ళిపోయారని, స్నేహితులు విడిచిపెట్టి వెళ్ళిపోయారని, బంధువులు విడిచిపెట్టి వెళ్ళిపోయారని, ఎంతో ప్రేమతో చూసుకుంటూ ఉన్నటువంటి వారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారని బాధపడుతున్నావా, దుఃఖపడుతూ ఉన్నావా? ప్రియులారా, మనం ఆ విధంగా బాధపడవలసినటువంటి పని లేదు. ప్రభు చేతికి అప్పగించి ప్రభు పక్షంగా ఇంకా మనము సువార్త ప్రకటించటానికి, ప్రభు పక్షంగా మనం ఇంకా దేవుని యొక్క వాక్యమును ప్రకటించటానికి మనము ప్రయాసపడే వారంగా ఉండాలి. కానీ ప్రియులారా, మనము వారి నిమిత్తమై బాధపడి వారి నిమిత్తమై మనము మరి దుఃఖపడవలసినటువంటి పని లేదు. కాబట్టి ఎవరు మన పక్షముగా నిలబడినా నిలబడకపోయినా దేవుడు మాత్రం మన పక్షంగా నిలబడతాడు. ఆయనకు యథార్థముగా సేవ చేస్తూ ఉన్నట్లయితే దేవుడు మన పక్షంగా నిలబడతాడు. కాబట్టి ప్రియులారా, అందుకని పౌలు గారు అంటున్నాడు, వాళ్ళు ఎవరు నన్ను నా పక్షంగా నిలబడలా, వారందరూ నన్ను విడిచిపోయారు, వారందరూ నన్ను విడిచిపోయారు. అయితే పౌలు గారు అంటున్నటువంటి మాట, వాళ్ళందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా ప్రభు నా పక్షముగా ఉండి నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచాడు. సింహము నోట నుండి నేను తప్పించబడితిని. ప్రియులారా, గర్జించు సింహంలాగా శత్రువు ఉండి పౌలుని మృంగాలని చూస్తూ వచ్చినప్పటికీ ప్రభువు తన పక్షముగా ఉండి తన ప్రక్కన ఉండి తనను కాపాడుతూ వచ్చాడు. ఇక్కడ సింహము అంటే ఆ రోజుల్లో తను జీవించినటువంటి కాలంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి నీరో చక్రవర్తి కావచ్చు. ప్రియులారా, ఏ విధంగా అయినా క్రైస్తవులను హతమార్చాలని, క్రై క్రైస్తవుల యొక్క జీవితాలను అంతము చేయాలని ఎన్నో విధాలుగా తను ప్రయాసపడుతూ వచ్చాడు, ఎన్నో విధాలుగా పనిచేస్తూ వచ్చాడు. అయితే పౌలు విషయంలో కూడా అలాగూ పనిచేస్తూ వచ్చినప్పుడు దేవుడే పౌలు పక్షముగా పౌలు ప్రక్కన నిలబడి పౌలును కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, మన జీవితంలో కూడా అనేకమైనటువంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, మరి మతోన్మాదుల వల్ల కలిగేటువంటి శ్రమలు, లేకపోతే శత్రువు ద్వారా వచ్చేటువంటి శ్రమలు ఏవైనప్పటికీ కూడా మనము కృంగిపోకుండా, మనము ఆ విషయమును బట్టి మరి ఏడ్చి ప్రలాపించే వారంగా ఉండకుండా ప్రభు వైపు చూస్తూ వచ్చినప్పుడు ప్రభు మన పక్షంగా నిలబడతాడు, మనలను బలపరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు. ఆయన తప్పకుండా మనకు మేలు చేస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. యేసయ్యా, ఈ ఈ దినము నాయన నీ వాక్యము ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చారు. అయ్యా, ఆనాడు పౌలు పక్షముగా పౌలు ప్రక్కన నిలబడి తనను బలపరుస్తూ వచ్చారు. తన సేవలో, తన యాత్రా జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు నాయన నీ మీద ఆధారపడుతూ వచ్చాడు. మా జీవితాల్లో నేను మేము కూడా అన్ని సమయాలలో మనుషుల వైపు చూడకుండా ప్రభువా నీ వైపు మేము చూడగలిగినట్లుగా, నీ మీద ఆధారపడినట్లుగా మీరే సహాయం చేసి మహిమ పొందండి. ఆయా ఆత్మీయంగా బలపరచండి, అవిశ్వాసాన్ని బాగు చేయండి, మాలో ఉన్న విశ్వాసాన్ని వృద్ధి పొందించండి. ప్రభా, ఎవరైతే నాయన ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ మీ చేతులకు అప్పచెప్తున్నాం. అయ్యా, వారి అక్కర కొలది, వారి అవసరత కొలది వారికి మీరే సహాయం చేయండి నాయన. వారిని నాయన ఆత్మీయంగా బలపరచండి, వారి అవసరాల అక్కర్లన్నింటినీ మీరే తీర్చండి. ఓ ప్రభువా, మీరే సహాయం చేయండి, మీరే మహిమపర నాయన, మీరే ఆశ్చర్యమైన మీ కార్యమును జరిగించండి ప్రభువా, సహాయం చేయండి.
ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. మా చుట్టూ మీ కంచె వేయండి, మీ కాపుదల భద్రత ఉంచండి. దేవా, మా పక్షంగా కార్యం చేయండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ఘనమైన పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.